ఏం కొనాలి నువ్వు డబ్బులతో ఇప్పుడు?
ఇది చూడు.
ఏమైంది? ఏం కొనాలి నువ్వు ఇప్పుడు చెప్పు. Come come come. డబ్బు అయిందను మళ్ళీ డబ్బులతో ఏం పని నీకు? ఎంత నేను చూపించిన దగ్గర డబ్బులు?
One.
One ఏమొస్తుంది దాంతో?
Mommy, what is ఇది? ఇది అన్నది.
What you want buy? What you want buy?
నాకు ఇంకా మనకి లాలీపాప్.
One రూపీకి వస్తుందా? చూపించు. నీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయా? వన్ ఉంది, దానికి లాలీపాప్ చూయింగమ్ వస్తుంది. బట్ అన్న దగ్గర కూడా ఓన్లీ వన్ ఉంది, దానికి ఎలా వచ్చి లాలీపాప్? ల్యాప్టాప్ పడిపోతుంది మామ, ఇది కొట్టడు. అన్నకి ఇచ్చావా? సి ఇక్కడ పెట్టావు, దీనికి లాలీపాప్ వస్తుందా?
Yes.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? నో లాలీపాప్ వచ్చినావు దానికి.
Wait.
అది కొంచెం ఓన్లీ డబ్బులు ఉంది. అన్నకి కూడా చూయింగమ్మే కావాలి, అన్నకి లాలీపాప్ వద్దంట, అన్నకి కూడా ఇది వద్దు. Then తీసుకో, అన్నకి కూడా వన్ రూపీ ఓన్లీ కావాలి. ఎవరు ఇచ్చారు నీకు డబ్బులు?
పైన ఉంది ఫ్రిడ్జ్ పైన చూడండి.
ఫ్రిడ్జ్ పైన ఉంటే ఫ్రిడ్జ్ పైన నీకు అందదు కదా, ఎలా తెచ్చుకున్నావు?
నా చూడలేదు అంటచ్చి.
స్టూల్ వేసి డబ్బులు మమ్మీని అడగకుండా తీసుకోవచ్చు డబ్బులు? ఏయ్ తీసుకోవచ్చా? ఏయ్ తీసుకోవచ్చా? డబ్బులు ఇస్తే ఎక్కడ వేయాలి?
అంకుల్కి.
అంకుల్కి ఇచ్చి కాదురా, హుండీలో వేసుకోవాలి. Then you don't want car?
Mummy full party రాకో.
Full పడతాయి, అందుకనే కూడా నీకు బోల్డ్ అని డబ్బులు వస్తేనే కదా నీకు కార్ కొనాలి, లేకపోతే ఎలా కొంటావు కార్?
మమ్మీ బోర్డు నుండి డబ్బులు లాలలే వచ్చేసి.
ఆల్రెడీ ఎవరెవరు ఇచ్చారా బోల్డ్ అని డబ్బులు? ఏం కావాలా? ఏడవద్దు, పైకి లే, ఏం కావాలి చెప్పు. What you want Karan? I don't chewing gum. అనికి కూడా నువ్వే తీస్తావు డబ్బులు?
మేది లాలీపాప్.
దానికి లాలీపాప్ వచ్చిను. You want lollipop chewing gum? Tell me one thing.
నాకు lollipop.
Okay fine fine, మనం పార్క్ వెళ్ళేటప్పుడు కొనుక్కుందాంలే, ఓకేనా?
నాకు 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 లాలీపాప్ కావాలా? నాకు chewing gum.
Okay fine Hitu. Then mummy కొనిచ్చాను. Mummy sad అయిపోయి, హితు ఎందుకు అలా చేసావు చెప్పు, ఎందుకు అలా చేసావు? ఖచ్చితంగా మమ్మీ కొనిద్దు, నువ్వు అన్ని బ్యాడ్ థింగ్స్ చేసావు కాబట్టి. Say sorry then, then only mummy will buy for you, otherwise no. Say sorry then. Okay fine, mummy won't buy. ఏడు ఎంతసేపు పెడతావు హితు? ఏం అది చేస్తావా?
Chewing gum and lollipop also. Come here only. <laughs> What happened? Why why are fighting?
ఇక్కడ ఉంది.
Toys ఇక్కడ ఉంటే ఏమి? అన్నయ్య ఇంటికి తీసుకెళ్ళడానికి, అన్నయ్య పార్క్కి వెళ్ళడానికి. పార్క్లో స్లైడర్ అన్నీ ఉన్నాయి కదా. యా. ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
మేము వచ్చి.
మీరే వచ్చారా? Okay, very good. అన్ని చూయింగమ్ కొనుక్కున్నాడా? ఒక్కడే చాలు.
ఇది ఓపెన్ చేస్తే.
Yummy. How is it?